వాస్తులో ద్వారాలు, గోడలు, కిటికీలు, స్తంభాలు మాత్రమే కాదు, ఇంకా ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. వాస్తు మహా విచిత్రమైన శాస్త్రం. ఇంటి ముందు పూల మొక్కలు, ఇంటి గోడలకు వేసే సున్నపు రంగులు మొదలైనవి ఎన్నో వాస్తులోనికి వస్తాయి. ఆఖరికి ఇళ్లల్లో లైట్లు కూడా వాస్తు క్రిందకి వస్తాయి. గృహ నిర్మాణంలో ఈశాన్య మూలకు విశేష ప్రాముఖ్యం ఉన్నదని వాస్తు నిపుణులు అంటున్నారు. ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిదని, ఈ మూల పెరగటం ద్వారా శుభ ఫలితాలుంటాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. తూర్పు మరియు ఉత్తరం కలిసే మూలను ఈశాన్య మూల అంటారు. ఈశాన్య మూలను దైవమూల అని కూడా అంటారు. ఎందుకంటే ఈశాన్య దిక్కును పరిపాలించేవాడు సాక్షాత్తు ఆ పరమశివుడు. కాబట్టి అష్టదిక్కులలో ఈశాన్యం అత్యంత శుభప్రదమైన మరియు అత్యంత శక్తి కలిగిన దిక్కు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ దిక్కులో చాలామంది తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దాని ద్వారా వారు కష్టాలను అనుభవిస్తారు. ఇదిలా ఉంచితే ఈశాన్యంలో ఈ రంగు బల్బును ఉంచటం వలన ఆర్థికంగా, అనారోగ్యంగా, ఇతర కారణాల వలన ఏర్పడే ఎలాంటి సమస్య నుండైనా విడుదల కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ బల్బు యొక్క రంగు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి రంగుకు ఓ గొప్పతనం ఉంటుంది. రంగులు మనిషిని సంతోషంలో ముంచెత్తుతాయి. రంగులు మనసులోని భావాలను తెలుపుతూ ఉంటాయి. చాలా రంగుల్లో జబ్బును నయం చేసే గుణం కూడా ఉంది. దీనినే కలర్ థెరపీ అంటారు. మార్కెట్లో వివిధ రకాల రంగుల బల్బులు దొరుకుతున్నాయి. మనం సాధారణంగా తెల్లటి కాంతివంతమైన బల్బులు లేదా ట్యూబ్లైట్లు వాడుతూ ఉంటాం. లైట్ల రంగులను బట్టి వాస్తు ప్రభావం ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఇంటికి ఏ దిక్కున ఉన్న గదుల్లో ఎలాంటి రంగు బల్బులు ఉపయోగించటం వలన మంచి జరుగుతుందో ఈరోజు మనం కూడా తెలుసుకుని దానిని ఆచరిద్దాం. తూర్పు ఎరుపు రంగు లైట్లు, పశ్చిమం నీలం రంగు, ఉత్తరం ఆకుపచ్చ బల్బు, దక్షిణం ముదురు ఎరుపు రంగు బల్బులు, ఆగ్నేయం టమాటో రంగు, వాయువ్యం తెలుపు రంగు బల్బులు, నైరుతి తెలుపు రంగు ముఖ్యంగా శివ అనుగ్రహం కోసం. ఈశాన్యం వైపు మాత్రం పసుపు రంగు బల్బులను ఉపయోగించాలి. ఇప్పుడు చెప్పిన దిక్కుల్లో వాటికి అనుకూలమైన ఈ రంగు బల్బులను అమర్చటం వలన సత్ఫలితాలు కలుగుతాయి. ఆయా రంగుల బల్బులను మంచి కాంతివంతమైనవి అమర్చాలి. పడుకునే సమయంలో మాత్రం జీరో what బల్బులను ఉపయోగించాలి. మిగిలిన సమయాలలో ఎక్కువ వాట్స్ ఉన్న బల్బులను ఉపయోగించాలి.
ఇలా చేయటం వలన వృత్తి ఉద్యోగాల్లో ఎంతో అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో అనారోగ్యాలు తలెత్తవు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈశాన్యంలో ఈ రంగు బల్బు పెట్టడం వలన ఆ ఐశ్వర్యకారకుడైన ఈశ్వరుడి అనుగ్రహంతో అన్ని సమస్యలు పోయి అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.